Praise the Lord, my dear brothers and sisters, praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యోబు గ్రంథము 14వ అధ్యాయం 7వ వచనము. వృక్షము నరకబడిన యెడల అది తిరిగి చిగుర్చుననియు దానికి లేత కొమ్ములు వేయుననియు నమ్మకం కలదు. యోబు గ్రంథము 14వ అధ్యాయం 7వ వచనం. వృక్షము నరకబడిన యెడల అది తిరిగి చిగుర్చుననియు దానికి లేత కొమ్ములు వేయుననియు నమ్మకం కలదు. యోబు గ్రంథము 14వ అధ్యాయం 8వ వచనం. దాని వేరు భూమిలో పాతదైపోయినను, దాని అడుగు మొద్దు మట్టిలో చీకిపోయినను, నీటి వాసన మాత్రం చేత అది చిగుర్చును, లేత మొక్క వలె అది కొమ్మలు వేయును. నీటి వాసన మాత్రం చేత అది చిగుర్చును, లేత మొక్క వలె అది కొమ్మలు వేయును. Amen. God bless you.